ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి ఈ దసరా శరన్నవరాత్రుల్లో ఈ రోజున అంటే 10వ రోజున మహిషాసుర మర్దిని దేవి అలంకరణ అనేది చేస్తారు. మహిషాసుర మర్దిని. అలాగే ఆ రోజున ఈ అమ్మవారిని పూజా విధానం అనంటే మహిషాసుర మర్దిని యొక్క శ్లోకాలు చదవడము, లలితా సహస్రనామావళి చదవడము ఈరోజు విశేషం. దీనితో పాటుగా మరి అమ్మవారికి నైవేద్యము అనేటువంటిది ఈ రోజున కూడా నైవేద్యం అనేది అన్ని రకాల కూరగాయల ముక్కలతోటి అన్నం అనేది వండి నైవేద్యం పెడతారు. అలాగే ఈరోజు మహిషాసురమర్దినికి కొద్దిమంది అంటే ఎరుపు రంగు కలిగినటువంటిది నైవేద్యం పెట్టడము, అంటే కేసరి ఎరుపు రంగు వేసిన కేసరి నైవేద్యం పెట్టడం. అలా ఏంటంటే ప్రతిరోజు కూడా రకరకాల నైవేద్యాలు అనేది సమర్పిస్తూ ఉంటారు. మన సాంప్రదాయబద్ధంగా ఉన్నటువంటివన్నీ కూడా మనం నైవేద్యము అనేటువంటిది పెట్టడం విశేషం. అలాగే మరి ఈ రోజున కూడా వాస్తవంగా ఇప్పుడు దుర్గాష్టమి ఉంది. దుర్గాష్టమి నాడు చక్కగా ఒక ముత్తైదుని కూర్చోబెట్టడము, కూర్చోబెట్టి ఆమెని మనం అమ్మవారిగా భావించి వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా ఒక అమ్మకి ఏమైతే ఇస్తామో అవన్నీ కూడా బొట్టు పెట్టి అమ్మకి ఇస్తాము యథార్థంగా. అలాగే పసిపిల్ల దుర్గాష్టమి నాడు కూడా కొద్దిమంది ఒక 7-8 మంది బాలికల్ని కూర్చోబెట్టి కూడా చేస్తుంటారు. పూజ అనేటువంటి చేయటం వాళ్ళకి నచ్చినటువంటిది, అంటే పిల్లలకు నచ్చినటువంటిది ఏవైనా సరే ఒక తీపి పదార్థం కావచ్చు, పులిహోర కావచ్చు, తినిపించడం అంటే డైరెక్ట్గా అమ్మవారే వచ్చి తిన్నట్టుగా, అలాగే ముత్తైదుని కూడా కూర్చోబెట్టి పెట్టారంటే అమ్మవారే వచ్చి తిన్నట్టుగా భావించటము. అలాగే ఈ రోజున కూడా మహిషాసుర మర్దిని రోజున కూడా చక్కగా ఈ రోజు కూడా మరి ఒక ముత్తైదుని పిలిచి ఇంటికి పిలవటము, పిలిచి దక్షిణ తాంబూలాలు ఇవ్వటం అనేది కూడా విశేషం నాన్న. అలాగే ఈ 9వ రోజైనా అంటే ఈ రోజు మనకి ఈ మాసంలో మాత్రం ఈ సంవత్సరం మాత్రం 2025వ సంవత్సరము 11 రోజులు వచ్చినాయి కాబట్టి ఈ రోజు 10వ రోజు అయింది. మహిషాసుర మర్దిని అనేటువంటిది 10వ రోజుగా ఆ రోజున అలంకరిస్తారు. శరన్నవరాత్రుల్లో వాస్తవంగా శరన్నవరాత్రుల్లో ఇది ఆఖరి రోజు అన్నట్టు. మరుసటి రోజు విజయదశమి పండుగ చేసుకుంటాం రాజరాజేశ్వర అలంకరణతోటి. దీన్ని మహానవమి అని అంటాము. చండీ సప్తశతిలో మహాలక్ష్మి రూపిణి అయిన దుర్గాదేవి అష్టభుజాలతోటి దుష్ట రాక్షసుడైనటువంటి మహిషాసురుడిని చంపి లోకాలన్నిటికీ కూడా మేలు చేసింది. ఆ తల్లి నవమి రోజున ఆ రాక్షసుణ్ణి సంహరించింది కాబట్టి దీన్ని వాస్తవంగా మహానవమి అని అంటాము. 10వ రోజు వచ్చింది కానీ మహానవమి అనే అంటాము అని వ్యవహరిస్తాము. మహిషాసురుడి వల్ల తీవ్రమైన కష్టాలు పడిన ఇంద్రాది దేవతలంతా తమ తమ శరీరాల్లో నుంచి మహిషాసురుణ్ణి మీద కోపంతో దివ్య తేజస్సులను బయటికి ప్రసరించారు. ఆ తేజస్సులన్నీ కూడా కలిసిపోయి ఒక దివ్య తేజోమూర్తి పుట్టింది. ఆ మూర్తికి వివిధ దేవతలంతా తమ తమ ఆయుధాలను వాళ్ళు సమర్పించారు. అలా అందరూ అనేక ఆయుధాలు ఆమెకు సమర్పించగా హిమవంతుడు తన వంతుగా ఒక సింహాన్ని వాహనంగా ఇచ్చాడు. అలా సింహవాహినిగా రూపొందించినటువంటి ఆ శక్తి వికటాట్టహాసం చేసి మహిషాసురుని సేనాపతులైన చిక్షురుడు, చామరుడు, ఉదద్రుడు, భాష్కలుడు, బిడాలుడు వంటి రాక్షసులందరినీ సంహరించింది. ఆ తర్వాత జరిగిన యుద్ధంలో ఆ దేవి అవలీలగా మహిషాసురుణ్ణి చంపి అదే స్వరూపంతో మరి ఇంద్రకీలాద్రి మీద వెలిసింది. కాలక్రమంలో భక్తులకు కొంగు బంగారంగా నిలిచి కనకదుర్గగా కీర్తి పొందింది. ఈ మహిషాసుర మర్దిని దేవి శరన్నవరాత్రి అలంకారాల్లో సింహవాహనం మీద ఆలీఢపాద పద్ధతిలో ఒక చేత త్రిశూలాన్ని ధరించి ఉంటుంది. మహిషాసురుణ్ణి సంహరిస్తున్న రూపంతో దర్శనమిస్తుంది. తలచినంతనే సమస్త భయాల్ని కూడా పోగొట్టి ధైర్యాన్ని స్థైర్యాన్ని ప్రసాదించే ఆ మహిషాసుర మర్దిని దేవిని అందరూ కూడా ధ్యానిస్తూ ఉంటారు. ఈ రోజున తప్పకుండా మరి అపర్ణ చండిక చండాముండ ముండాసుర నిషూదిని అని అంటాం. అనంటే తప్పనిసరిగా ఈ రోజు మాత్రం మహిషాసుర మర్దిని శ్లోకాలు ఉంటాయి, నానా పద్యాలు ఉంటాయి. ఆ పద్యాలు తప్పనిసరిగా చదవండి. అయ్యిగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినుతే, ఇవి మీకు లలితా విష్ణు సహస్రనామావళి పుస్తకంలో కూడా ఉంటాయి. తప్పనిసరిగా ఈ రోజున స్తుతించాలి. అలాగే అమ్మవారికి నైవేద్యంగా ఇష్టమైనటువంటివన్నీ కూడా అన్ని రకాల కూరగాయల ముక్కలతోటి అన్నం వండి నైవేద్యం పెడతారు. అలాగే ఈరోజు కూడా అమ్మవారికి మినప గారెలు, పులిహోర నైవేద్యం పెడతారు. ఇష్టంగా అమ్మవారికి చక్కగా ఏవైనా సరే నాన్న, మనము ప్రతిరోజు కూడా నిత్య నైవేద్యం అనేది పెడుతూ ఉంటాము. దానితో పాటుగా ఏదైనా సరే ఒకటి స్పెషల్గా ఫలానా రోజు ఫలానా ఈ రోజున ఈ నైవేద్యం పెట్టాలి అని చెప్పేసి కూడా మనము రకరకాలుగా చక్కగా ఇంట్లో సాంప్రదాయబద్ధంగా వస్తున్నటువంటి మన పెద్దవాళ్ళు మొదటి నుంచి పెట్టేటువంటి పద్ధతులు ఏవైతే ఉంటాయో అవి మాత్రమే నైవేద్యం పెట్టాలి. ఎప్పుడూ కూడా పులిహోర, గారెలు, దద్దోజనము, క్షీరాన్నము, అలాగే కేసరి, రవ్వ కేసరి అని చెప్పేసి చేస్తాము అవి, ఇలాంటివి నైవేద్యము అనేటువంటి సాంప్రదాయబద్ధమైనటువంటి నాన్న ఎటువంటివి చక్కగా నైవేద్యం పెట్టటము, అలాగే హారతి అనేది అమ్మవారికి ఇవ్వటం, మంత్రపుష్పం చదవటము, ఇవన్నీ కూడా మనము పద్ధతిగా చేయటము అనేది విశేషం. ఈ 10 రోజులు కూడా తప్పనిసరిగా ఆచరించటము అనేది విశేషము. అందుకనే ఈ రోజున తప్పనిసరిగా ఆయుధ పూజ అనేది కూడా చేస్తారు. మహానవమి రోజు ఆయుధ పూజ అనేటువంటిది తప్పనిసరిగా ఆయుధ పూజ అనేటువంటిది కూడా చేయటము విశేషము.